ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయా తమసో మా జ్యోతిర్గమయా మృత్యోర్మా అమృతం గమయా. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. ఈరోజు మనం యోగ దర్శనంలోని ఏవైతే చిత్తవృత్తుల్లో ప్రమాణము, విపర్యయము, వికల్పము, నిద్ర, స్మృతి చెప్పుకున్నామో ఈరోజు మనం నిద్ర గురించి చెప్పుకుందాం. సూత్రం ఏంటంటే అభావ ప్రత్యయాలంబన వృత్తిర్ నిద్ర. అభావ ప్రత్యయాలంబన వృత్తిర్ నిద్ర అంటాడు. నిద్ర దేన్నంటారు అంటే అభావము. మనం అభావము అంటే లేకుండా పోవడం కాదు, ఆ సమయములో దాని ప్రభావము ఉండకపోవడం. మామూలుగా మనము చిత్తవృత్తులు తర్వాత దాని గుణాలు ఎన్ని తెలుసుకున్నాము? రజోగుణ ప్రవృత్తి ఉంటుంది, తమోగుణ ప్రవృత్తి ఉంటుంది, తర్వాత చిత్తమున సత్వగుణ ప్రవృత్తి కూడా ఉంటుంది. ఎప్పుడైతే తమోగుణ ప్రవృత్తి ఎక్కువ ఉంటుందో, తమోగుణ ప్రభావం ఎక్కువ ఉంటుందో ఆత్మకు నిద్రా సమయములో తమోగుణ స్థితి ఉన్నప్పుడు ఏ అనుభూతి ఉండదు, మంచి అనుభూతి ఉండదు, అలాగే చెడు అనుభూతి కూడా ఉండదు. అంటే సుషుప్తి అవస్థలో ఆత్మకు ఈ రెండు స్థితులు లేవు. దేన్ని నిద్ర అంటున్నాము అంటే ఆ నిద్రలో తమోగుణము, రజోగుణము, సత్వగుణముకి అతీతమైన స్థితికి మనం నిద్ర అంటాం. కానీ నిజముగా ఎవరైతే యోగాభ్యాసము చెయ్యరో, ధ్యానమును అవలంబించుకోలేదో వాళ్ళు ఈ మూడు గుణాలకు అతీతముగా ఉండే ప్రసక్తే లేదు. ఇది మీరు గమనించుకోవాలి. ఇప్పుడు అప్పుడప్పుడు మనం ధ్యానం చేస్తూ ఉంటాం. సూత్రాలని, ఋషుల యొక్క అభిప్రాయాలని సూక్ష్మంగా చాలా లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం యోగాసనంలో అంటే శరీరము సుఖమాసనం, శరీరానికి సుఖమైన ఆసనం మనం ఇచ్చాం. అయినా కూడా దీర్ఘకాల సమయములో మనకి నిద్ర వస్తూ ఉంటుంది, అలాగే పడుకుంటాం. మీరు ఆ స్థితిని గమనిస్తే అక్కడ లేచిన తర్వాత అంతటి అనుభూతి మనకి ఎప్పుడు కూడా ఉండదు. కారణం, ఆ సమయమున ఆత్మ పరమాత్మనితో లేదు. యోగస్థ నిద్ర చెప్తున్నారు. ఆత్మ పరమాత్మని యొక్క ఆనందాన్ని తీసుకోవట్లేదు. అలానే చిత్తమున తమో ప్రవృత్తి లేదు, రజో ప్రవృత్తి లేదు, సత్వ ప్రవృత్తి కూడా లేదు. దానినే మనం యోగ నిద్ర అంటాం. మనం ప్రతిరోజు శరీరము మనస్సు అలసిపోయినప్పుడు యోగ నిద్రను మనం ఆస్వాదిస్తే ఆత్మ శక్తివంతంగా ఉంటుంది.
కానీ యోగ నిద్ర రావాలి అంటే ముందు మనం ధ్యానం చేసుకోవాలి. మంత్ర జపము కానీ అర్థ జపము కానీ మౌనంగా ఉండడము లేదా ఋషికృత గ్రంథ పఠనము దీర్ఘకాలము చేసి బుద్ధిని చాలా శ్రమింపజేయాలి. ఎప్పుడైతే బుద్ధి బాగా అలసిపోతుందో అప్పుడు నిద్ర వస్తూ ఉంటది మనకి. ఆ నిద్రలో పరమాత్మని జ్ఞానము లేదు, అలానే రజోగుణ తమోగుణ సత్వగుణ ప్రభావము కూడా ఉండదు. అది ఒక అద్భుతమైనటువంటి నిద్ర. అందుకే ఏమంటున్నాడు, జీవుడు తన స్వరూపములో ఉండి విశ్రాంతిని పొందుతున్నప్పుడు ఆ సమయంలో అభావం ఉంది. అది ఏ అభావమో? అలానే అందులో పరమాత్ముడు లేడు. ఆ నిద్రలో తమోగుణ ప్రధానముతో ఉన్న సోమరితనము లేదు. రజోగుణ ప్రవృత్తి, మనము నిద్రలో సత్వము తక్కువండి తమస్సు మధ్యస్థంగా ఉండి రజోగుణము తీవ్ర ప్రధానముగా ఉంటే ఆ రజోగుణ ప్రధాన సమయములో మన దైనందిన దినచర్య ప్రభావము ఉంటుంది, తీసుకున్న ఆహారము ఉంటుంది, వ్యవహారము కూడా దినములో మనం ఎవరితో ఏమి చర్చించామో ఆ సర్వం అక్కడ ఉంటుంది. ఉన్నప్పుడు రజోగుణ సమయములో మనము లేచిన తర్వాత శరీరములో చాలా నొప్పులు, మనస్సు భారముగా కలత చెందినట్టు ఒక సంతృప్తి ఉండదు. అంటే ఆ స్థితి రజోగుణ ప్రధానముగా ఉన్నప్పుడు మనకు ఎంత విశ్రాంతి తీసుకున్నా గొప్ప అనుభూతి లేదు. కారణం, దినములో మనం ఇతరులతో గొడవ పడ్డామా, లేదా ఇతరుల గొడవల్లో మనం తలదూర్చామా, చూడకూడని దృశ్యాలు ఏమైనా చూసామా, భోజనములో రజోగుణ ప్రధానం ఉందా, దినచర్యని సాత్వికంగా గడపకపోతే ఆనాటి నిద్రలో రజోగుణ ప్రధానం ఉంటుంది.
శరీరములో నొప్పులు తగ్గలేదు, మనసంత భారంగా ఉండడం, కలతలు చెందుతూ ఉండడం. ఇక సత్వగుణ ప్రధానం ఉన్నప్పుడు, సత్వము ప్రధానముండి రజము తమస్సు అప్రధానంగా ఉంటే అది స్వప్నావస్థ కూడా కాదు, యోగ నిద్ర కాదు, సమాధి కాదు, స్వప్న అవస్థ కూడా కాదు. సత్వం ప్రధానంగా ఉంది. లేచాక చాలా సుఖముగా నిద్రపోతిని, మంచి గాఢ నిద్రలో ఉన్నాను, ఒక ఉత్సాహం, ప్రసన్నత, ఇది సత్వం ప్రధానం ఉన్నప్పుడు జరుగుతుంది. సత్వం ప్రధానంగా ఉండాలి అంటే కూడా దినములో మనం తీసుకున్న ఆహారం, వ్యవహరించిన తీరుతో రాత్రి నిద్రలో ఈ మూడు అధికంగాను మధ్యస్థంగాను తక్కువగాను ఉంటారు. బాగా తమోగుణ ప్రధానమైనటువంటి పదార్థాలు తిన్నాం, ఇక శ్మశాన వాటికకి వెళ్ళాము, బంధుమిత్రుల యొక్క వియోగముతో పాల్గొనాల్సి వచ్చింది. అక్కడ మనం ఉపస్థితులము కాలేదు, వేద మంత్రాలని వినలేదు, కేవలము చర్చ, ఇలా చేశారు అలా చేశారు బ్రతికున్నంత కాలము ఈ విధమైనటువంటి చర్చ అక్కడ జరుగుతున్నా అందులో మనం ఆసక్తి చూపించాం. ఈ విధంగా మనం దినములో చేస్తున్న కార్యాలయందు సత్వం ప్రధానంగా ఉంటే సాత్విక నిద్ర వస్తుంది, రజోప్రధాన వ్యవహారం ఉంటే రాజసిక నిద్ర వస్తుంది, తమః ప్రధానం ఉంటే తామసిక నిద్ర వస్తుంది. అందుకని ఋషులు పడుకునే ముందు కనీసం ఒక అరగంట ముందు, ఆహారం అయితే 3 గంటల ముందు వదిలిపెట్టండి అన్నారు. ఇక 3 గంటలుకి పూర్వమే మనం భుజించాలి. పడుకునే ముందు కనీసం ఒక 10 నిమిషాలు మనము ఏ చర్చ వద్దు, కుటుంబముది కానీ సంతానముతో కానీ, లేదా మనము దినములు అనుభవించిన సుఖ దుఃఖాలు కానీ, బాధలు కానీ, విఘ్నాలు కానీ ఏది ఆలోచించకుండా, చివరికి ఫోను ఏదైనా సరే ఆత్మస్వరూపముతో లేదా పరమాత్మని యొక్క స్వరూపముతో కూడుకున్న మంత్రపాఠము చేసి అర్థయుక్తముగా ఒక 10 నిమిషాల ముందు నుండి మనం ఆ స్థితిలోకి వెళ్ళగలగాలి. అందుకనే ఋషులు మనకు పడుకునే ముందు శయనకాల మంత్రాలు ఇచ్చారు. ఈ శయనకాల మంత్రాలని మనం ప్రయత్నించి నేర్చుకున్నాము, గురుముఖంగా తెలుసుకున్నాం. కానీ పాపం మన ప్రయత్నం నేటి పిల్లలకి సైంటిఫిక్ గా మనం చెప్పలేకపోయినాం. అందువల్ల వీళ్ళేమనుకుంటారు, పడుకునే ముందు దైవనామ స్మరణ చేయడమా, అది ఒక వర్గం వాళ్ళేమో అంటే చాదస్తం అనుకుంటారు, ఒక వర్గం దానికి ప్రభావితం కాకుండా దూరంగా ఉన్నారు. కానీ నిజముగా ఈ మంత్రాలలో భగవత్ నామ స్మరణ కంటే కూడా మైండ్ని మనస్సుని మనం కంట్రోల్లో పెట్టుకుంటున్నాం. బాహ్య ప్రవృత్తి నుండి మైండ్ని మనస్సుని నిలపడానికే మనం ఈ ధ్యానం చేస్తున్నాం. ధ్యానం చేసేటప్పుడు అభ్యాస తీవ్రత లేకపోవడం వల్ల మళ్ళీ దినములో ఉన్నటువంటి ఆలోచనలు వస్తాయని ఆ శయనకర మంత్రాలని మనం పఠించుకుంటాం. అంటే బ్రెయిన్ని, చిత్తముని, మనస్సుని సైలెంట్ చేయడానికి చదివే ప్రాసెసే శయనకాల మంత్రాలు. అంటే మనం పడుకునే ముందు ఒక 20 నిమిషాల నుంచే ఎలా మనము ఇంటి తలుపులు, మెయిన్ గేట్ ముందు మెయిన్ గేట్ క్లోజ్ చేస్తాం, తర్వాత చుట్టూ ఉన్న డోర్స్ అన్ని క్లోజ్ చేస్తాం, అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటాం. వంట ఇంట్లోకి వెళ్తాము, పాలది కానీ ఇంకేమైనా ఫ్రిడ్జ్ లో పెట్టాల్సింది ఉందా అంత వ్యవస్థ చేసేసుకొని అప్పుడు మళ్ళీ మనం మన పడుకునే గదిలోకి వచ్చి చక్కగా ఆ గదిలో మన బెడ్షీట్ మార్చుకోవడము, మన వస్త్రాలు, కాలు కడుక్కోవడం, అప్పుడు డోర్ వేసుకొని అప్పుడు ఎలా మనం భౌతికంగా ఈ వ్యవస్థ చేసుకుంటామో అలాగే పడుకునేటప్పుడు కూడా వ్యాధి నిరోధక శక్తి పెరగాలి, బ్రెయిన్ నెక్స్ట్ డే కూడా యాక్టివ్గా ఉండాలి, అనుకుంటే కనీసం మనము 10-15 నిమిషాల ముందు నుండే బ్రెయిన్ని, మనస్సుని, చిత్తమును ఉపయోగించుకోవడం ఆపివేసి ప్రశాంత స్థితికి వెళ్ళగలగాలి. ఆ స్థితి గనక లేకపోతే మనము తమో గుణముతో పడుకుంటాము. అది చాలా మనను పతనం వైపు తీసుకెళ్తది. రజో ప్రవృత్తి ఉంటే కూడా వ్యాధి కణాలు పెరిగే అవకాశం ఉంది. అందుకనే త్రిగుణాతీతం అవ్వాలి మనం. మనం ఎంత ప్రయత్నం చెయ్యాలి అంటే చిత్తమున ఈ మూడు గుణాలు ఉంటవి హెచ్చు తగ్గులతో. కనుక ప్రారంభములో సాత్విక ప్రవృత్తిని పెంచుకున్నప్పటికీ కూడా నిదానముగా నిదానముగా మనం బ్రెయిన్ యాక్టివ్ని తగ్గించేస్తే, దాన్ని సైలెంట్లో పెడితే, చిత్తమును కూడా మనం సైలెంట్లో పెట్టగలిగితే, మనస్సుని కూడా మనం సైలెంట్లో పెట్టగలిగితే అప్పుడు జీవాత్మ త్రిగుణాతీతమై గొప్ప స్థాయికి వెళ్తుంది. అలా త్రిగుణాతీతముగా శయనించిన ఆత్మ ప్రాతకాలము లేవగానే చేసుకోవలసిన నిత్యక్రియలు చేసిన తర్వాత ఆత్మకు అంతర్లోక యాత్ర చాలా సరళమవుతుంది. అందుకనే మనం గమనించుకోవాలి, పడుకునే ముందు ఆహారము ఆపివేయాలి. ఎవరికైనా చాలా బలహీనత ఉంటుంది, శరీరంలో వ్యాధి వచ్చింది అంటే ఆరోగ్యవంతులు కాదు వాళ్ళు. పడుకునే ముందు షుగర్ లెవెల్ అంటే షుగర్ ఉంది అంటే మధుర పదార్థం తీసుకోకండి. కానీ ఇంకా షుగర్ బీపీ లేని వాళ్ళు నిద్ర పట్టదు తినకపోతే ఎంటీ స్టమక్ అలా కొన్న ప్రయోగాలు ఉంటాయి శరీరానికి. మనము ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ కానీ లేదా నాలుక మీద కాస్త తేనె నాకి పడుకున్నా కూడా నిద్ర చక్కగా పడుతుంది. లేదా ఏదైనా సీజన్ వారి ఫ్లమ్ తయారు కానీ జీర్ణమయ్యే ఒక ఫ్రూట్ తినేసి పడుకోవాలి. అంటే మనకు కష్టంగా ఉంటది, 3 అవర్స్ ముందు తినేసి పడుకునే ముందు తినకపోతే నిద్ర పట్టట్లేదు అనుకున్నప్పుడు షుగర్ బీపీ ఉన్న వాళ్ళు సీజన్ వారి అనుకూలమైన ఒక పండో లేదా సగం గ్లాస్ పాలో తేనెనో, షుగర్ లేదు అన్న వాళ్ళు తేనె నాగి అలా పడుకొని మన దినచర్యని మనం అద్భుతంగా చేసుకొని ఈ త్రిగుణాతీత నిద్రకి వెళ్ళగలగాలి. అప్పుడే మనం అంతర్గత యాత్రలో మంచి స్థితికి వెళ్తాము. ఆ త్రిగుణాతీత నిద్ర రావాలి అంటే రాత్రి భోజనం చాలా చాలా ప్రాధాన్యం. అందుకే రాత్రి భోజనమును వీలైనంత వరకు తేలిక భోజనము, మసాలా రహిత భోజనము తీసుకోవాలి. కానీ నేడు మన శుభకార్యాలు అన్నీ కూడా మిడ్ నైట్ వరకు సాగుతూ ఉంటవి. మనం ఆ ఆహారాలు తింటాము, ఆ నృత్యాలు, ఆ సంగీతము, ఇదంతా కూడా మనం అనుకుంటున్నాము వెళ్ళకూడదా, కానీ ఈ ఈ ఈ ఉత్సవాలన్నీ కూడా మెడిటేషన్కే కాదు, ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తున్నవి. అందుకనే ఋషులు శుభకార్యాలను దినములో పెట్టుకోమన్నారు. సాధన, ధ్యానము, స్వాధ్యాయము, యోగ నిద్రకు సాయంకాల సమయం ఇచ్చారు. ప్రాతకాలమున కుటుంబ యోజన చేసుకోమన్నారు. బంధుమిత్రులకు ప్రీతి భోజనము మధ్యాహ్న సమయం పెట్టుకోండి అన్నారు. అంటే కనీసం మధ్యాహ్నం మనం ప్రీతియుక్త భోజనములో రజోగుణ ప్రధాన ఆహారం తీసుకున్నప్పటికీ ఇంటికి వచ్చాక సాత్విక ఆహారం తీసుకుంటే కొంత లాభం ఉంటుంది. కానీ ఈనాడు మనమంతా ఆ మర్మము తెలుసుకోకుండా పరిగెడుతున్నాము. అందుకనే నిద్ర కూడా ఒక వృత్తియే. అది తమో ప్రవృత్తితో ఉన్న, రజో ప్రవృత్తితో ఉన్న, సత్వ ప్రవృత్తితో ఉన్న, అంటే పోల్చుకుంటే తమో రజో ప్రవృత్తి కంటే సత్వ ప్రవృత్తి లాభం ఇచ్చినప్పటికీ కూడా యోగాభ్యాసికి సత్వ ప్రవృత్తితో కూడుకున్న నిద్ర కూడా విఘ్నమే కలిగిస్తుంది. గనక దీన్ని మనం నెమ్మదిగా నెమ్మదిగా ప్రాక్టీస్ చేసి అంతర్గత యాత్రలో నిద్రలో కూడా వృత్తులు తయారవ్వకుండా జాగ్రత్త పడే ప్రయత్నం చెయ్యాలి అని మనకు ఋషి పరిశోధన చేసి చెప్పాడు. ఓం శాంతి శాంతి శాంతి.